స్థానిక అమీనాపేటలో ఈ నెల 15న జరిగిన ఒక వ్యక్తి హత్య కేసులో ముద్దాయిని మంగళవారం పోలీసులు అరెస్ట్ చేశారు. స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఏలూరు డీఎస్పీ శ్రీనివాసులు ఈ కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. స్థానిక హనుమాన్ నగర్కు చెందిన లక్కోజు సురేష్, అమీనాపేటకు చెందిన కైతేపల్లి వంశీకుమార్ స్నేహితులు. వీరిద్దరూ ఈ నెల 14న అర్ధరాత్రి అమీనాపేటలోని వంశీకుమార్ ఇంట్లో భోజనం చేశారు. అక్కడే వారిద్దరూ కొద్దిసేపు మాట్లాడుకున్నారని, ఈ సమయంలో వారిద్దరి మధ్య చిన్న విషయంలో వాగ్వాదం చోటు చేసుకుందని తెలిపారు. ఇది ఘర్షణగా మారి హత్యకు దారితీసిందని, ఈ ఘర్షణలో వంశీకుమార్ను, అతని తల్లిని సురేష్ దుర్భాషలాడాడని, దీంతో ఆగ్రహించిన వంశీకుమార్ కర్రతో సురేష్ను తలపై బలంగా కొట్టాడని, తీవ్రంగా గాయపడిన సురేష్ అక్కడికక్కడే మృతి చెందాడని కేసు నమోదు చేయగా పోలీసుల దర్యాప్తు అనంతరం సురేష్ను హత్య చేసిన వంశీకుమార్ను త్రీటౌన్ పోలీసులు మంగళవారం ఏలూరులో అరెస్ట్ చేశారు. న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా వంశీకుమార్కు రిమాండ్ విధించారని డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. ముద్దాయిని అరెస్ట్ చేయడంలో సక్రమంగా విధులు నిర్వర్తించినందుకు హెచ్సిఓలు ఓంప్రకాష్, యేసు, కానిస్టేబుల్స్ ఇస్సాకు, హేమసుందర్, రాజేందర్ ప్రసాద్లను డీఎస్పీ శ్రీనివాసులు అభినందించారు. ఈ సమావేశంలో త్రీ టౌన్ సీఐ వి వెంకటేశ్వరరావు, ఎస్ఐలు ఎస్కే మదీనా బాషా, జి అజయ్ కుమార్ పాల్గొన్నారు.
నిన్నటి దినం తెల్లవారుజామున లక్కోజు సురేష్, వయసు ఇతనికి 43 సంవత్సరాలు, ఇతను టైలర్ పని చేస్తుంటాడు. అయితే ఈ మధ్యలో చెడు అలవాట్లకు అలవాటు పడి అది కూడా పని మానేసి తిరుగుతుంటాడు. ఇతను నిన్న తెల్లవారుజామున 6 గంటలప్పుడు అమీనాపేట ఏరియాలో టీడీపీ ఆఫీసు పక్కన హత్య గావించబడ్డాడు. అతని బావగారు ఇచ్చిన కేసు పైన కేసు నమోదు చేసుకుని దర్యాప్తు త్రీ టౌన్ సిఐ గారు వెంకటేశ్వరరావు గారు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ దినము కైతుపల్లి వంశీకుమార్ అనే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను యాక్చువల్గా కైతుపల్లి వంశీకుమార్, ఈ చనిపోయిన లక్కోజు సురేష్ ఇద్దరు ఫ్రెండ్స్. ఆ పండుగ సందర్భంగా ఇద్దరు తన ఇంటికి, ముద్దాయి వంశీకుమార్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసి రాత్రంతా అక్కడ ఉన్నారు. తెల్లవారుజామున ఇంటికి పోయే క్రమంలోన అప్పుడు కొద్దిగా వాదాట జరిగింది. ఆ వాదులాటలో ఇతను చనిపోయిన అతను వాళ్ళ అమ్మను, అంటే ముద్దాయి యొక్క అమ్మను గురించి కొద్దిగా చెడుగా మాట్లాడడం జరిగింది. ఎందుకు ఆ విధంగా చెడుగా మాట్లాడుతున్నావు మా అమ్మ గురించి అని చెప్పి అతను ప్రశ్నించడంతో వాళ్ళ ఇద్దరి మధ్య వాదులాట జరిగి అక్కడే ఉన్న కత్తి తీసుకుని అతని తలపైన కొట్టడం జరిగింది. శ్రవణ్ కుమార్ సురేష్ తలపైన అతను అక్కడక్కడే స్పాట్ డెడ్ లో చనిపోవడం జరిగింది. ఈ దినం అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాను. ఉన్నాయి మామూలుగా ఇంకా దర్యాప్తులు ఉన్నాయి. అంటే మామూలుగా ఇదే కొద్దిగా తాగి చెడు అలవాట్లకు అలవాటు పడి అతను తాగుడు ఉంటాయి కదా, ఆ తాగుడప్పుడు ఈ గలాట పడి మిత్రులతో అతని పైన ఒక దగ్గర 4 కేసుల వరకు పెండింగ్లో ఉన్నాయి, అతని పైన కేసులు ఉన్నాయి. దాని గురించి.
ఈ హత్య ముఖ్యమైన మోటివ్ ఏంటి సార్?
అంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు, ఇతను చనిపోయిన సురేష్ కుమార్ కావచ్చు, ఇది ముద్దాయి వంశీ కుమార్ కావచ్చు, ఇద్దరు ఫ్రెండ్స్. ఇంట్లో ఒకే అతని ఇంటికి తీసుకెళ్లి భోజనం అది పెట్టి, ఎందుకంటే ఇతను భార్య లేదు, చనిపోయిన అతనికి భార్య అంటే వివాహం అయిన తర్వాత ఇతను చెడు అలవాట్లు కారణంగా ఆమె వదిలిపెట్టి వెళ్ళిపోయింది. తల్లి ఏమో పాపం ఆమె వయసు కొద్దిగా మీద పడింది, ఇంట్లో పాచి పని చేసుకుంటూ అంతగా కొద్దిగా లోక జ్ఞానం తెలిసిన ఆమె కాదు. అలాగే వీళ్ళ అక్క కూడా కొద్దిగా మతిస్థిమితం లేదు వీళ్ళ అక్కకు, అంటే చనిపోయిన అతను వాళ్ళ అక్కకు, వాళ్ళ బావగారు ఇవ్వడం జరిగింది. మామూలుగా తాగి గొడవ పడ్డ అప్పుడు సడన్ కేసు తాత్కాలిక ఉద్రేకంతో చేసింది.